పోసుకొని ఆమెకి హోల్ గరం మసాలా కొంచెం పక్కకు వస్తుంది. గ్రీన్ చిల్లీ, బాగా ఫ్రై అయినాక కొంచెం లైట్ బ్రౌన్ రావాల. వంకాయ పేస్ట్, కారం తగినంత పచ్చిమిరపకాయల పేస్ట్. ఉడకాల, పచ్చి వాసన పోయేంత వరకు మసాలా ఉడకాల. టమాటో, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా వాసన పోవాల. ఇప్పుడు 1 కేజీ చికెన్ వేస్తున్నాను. బాగా నీళ్ళు పిండి వేయాల. ఫ్రై చేయాల. రా సాల్ట్ రుచి తగినంత. బాగా ఫ్రై చేయాల, అది మగ్గేంత వరకు. ఇది మగ్గింది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు సన్నగా కోసి వేస్తున్నాను. గ్లాస్ బియ్యంకి 2 గ్లాస్ నీళ్ళు. అటు నేను 3 గ్లాస్ బియ్యం తీసుకున్నాను, 6 గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. బియ్యం వేయాలి. బియ్యం వేసి కలిపేసి హైలో పెట్టి ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ అన్నం ఉడికే వరకు తట్ట మూసి పెట్టాలి.
Biryani, chicken biryani ready. Ready, chicken biryani ready, ready to serve.